narendra modi గారు ఆ యొక్క ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత ఈ దేశంలో రామరాజ్యం రావాలి. రావాలా వద్దా రామరాజ్యం? పేదవాళ్ళందరినీ చూసే దేవుడు ఉండాలా వద్దా? పేదవాళ్ళందరినీ ఆదరించేటటువంటి నాయకుడు ఉండాలా లేదా? మరి అటువంటి నాయకుడికి మనం రేపు ఓటు వేయాలా లేదా? కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారు? వాళ్ళు రైతు బంధు అన్నారు, రైతు బంధు ఇయ్యలే. వచ్చిందా 15,000? 2 లక్షల రుణమాఫీ వచ్చిందా? రైతు కూలీలకు 12,000 వచ్చినాయా? చదువుకునే పిల్లలకు 4,000 ఇచ్చిండ్రా? 200 యూనిట్ల కరెంటు బిల్లులు ఫ్రీ వచ్చినాయా బిల్లులు? 500 రూపాయలకే సిలిండర్ ఇస్తున్నాడా? ఉజ్వల గ్యాస్ కనెక్షన్ కింద ఈ రోజు narendra modi ఇచ్చినటువంటి సబ్సిడీనే 350 రూపాయలు ఉంది. మీరు కట్టేది ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఉన్నోళ్ళు కట్టేది 530 రూపాయలు. రేపు ఆయన 500 రూపాయలకే సిలిండర్ ఇస్తా అంటే కూడా ఆయన ఇచ్చేది 30 రూపాయలే. narendra modi ఇచ్చేది 350 రూపాయలు. మనం గుర్తు పెట్టుకున్నాను ఇవన్నీ. వాళ్ళు చెప్పే మాటలకు మోసపోవద్దు. వాళ్ళు చెప్పే మాటలకు మోసపోవద్దు. కాంగ్రెస్ వాళ్ళు మొన్న వేసాం మీ ఓటు అయిపోయింది, ఈసారి మేము మోదీకి వేస్తాం, పైన ఆయన ఉంటేనే మనకు శ్రీరామ రక్ష. శ్రీరామ రక్ష ఎవరు ఇవాళ? దేవుడు మన భారతదేశానికి శ్రీరామ రక్ష ఎవరు? narendra modi. మన దేశం మీద మన మీద శత్రువుల దాడులు లేకుండా బిక్కు బిక్కు అనుకుంటూ బతకకుండా ఇలా ప్రశాంతంగా మనం బతుకుతున్నామంటే narendra modi ఉన్నందుకే బతుకుతున్నాం. కాబట్టి ప్రతి ఒక్క యువకుడు మన ధర్మం ఉండాలా లేదా భవిష్యత్తులో? మన దేవుడు ఉండాలా లేదా? మన గుళ్ళు ఉండాలా లేదా? గుడి కట్టేటోళ్ళు కావాలన్నా కూడా కొట్టేటోళ్ళు కావాలన్నా? మరి మనందరం కూడా మన ధర్మాన్ని, మన దేవుణ్ణి, మన దేశాన్ని, మన భవిష్యత్తును కాపాడుకోవాలంటే కమలం పువ్వు గుర్తుకు ఓటేయాలి.